నాగ పంచమినిపురస్కరించుకొని న్యూ మారేడుపాక శ్రీ నాగుల మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తులు పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సంపత్ శర్మ భక్తులు మాట్లాడుతూ నాగుల పంచమి రోజున పుట్టలో పాలు పోయడం వలన ఇంటిళ్ల పాదికి ఎలాంటి అరిష్టాలు దరిచేరవని తెలిపారు. కాగా శ్రీ నాగుల మల్లికార్జున స్వామి ఆలయానికి ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉందని, శ్రీ నాగుల మల్లికార్జున స్వామి నాగుపాము రూపమున స్వయంగా వెలిసి భక్తుల కోరికలు తీర్చే మహిమాన్వితము గల దేవుడు అని పేర్కొన్నారు. ముఖ్యంగా సంతానం లేని వారు భక్తితో మొక్కితే వారి కోరికలు తీర్చగలరని వారు పేర్కొన్నారు. అనంతరం శ్రావణ మంగళవారం రోజున భక్తి బృందం వారు భజన కార్యక్రమాన్ని నిర్వహించారు.
దేవస్థానంలో పురాతనమైన ప్రసిద్ధి నాగుల మల్లికార్జున దేవస్థానంలో శ్రావణ మాసంలో నాగుల పంచమి సందర్భంగా పుట్టలో పాల్గొనడం, నాగుల మల్లికార్జున స్వామికి విశేష అభిషేకాలు మరియు సంతానం కోసం, వివాహం కోసం కానీ, ముడుపులు కట్టడం కానీ ఇక్కడ మల్లికార్జున స్వామి చాలా ప్రత్యేకం. నాగుల మల్లికార్జున స్వామి అంటే నాగుల పంచమి సందర్భంగా అన్ని గుళ్ళల్లో విశేషంగా కాకుండా విశేషంగా మరియు నాగుల మల్లికార్జున దేవస్థానంలో ప్రత్యేకంగా పుట్టలో వెలిసిన వాడు కాబట్టి నాగుల మల్లికార్జున స్వామి ఈ పుట్టలో పాల్గొనడం అనేది చాలా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. ఈరోజు కనీసం ఒక 2-3 వేల మంది ఈ యొక్క నాగుల మల్లికార్జున స్వామిని దర్శించుకొని ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇది 1977 నుండి ప్రారంభమై ఇప్పటి వరకు ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో ఎంతో అద్భుతంగా జరుగుతున్నటువంటి దేవస్థానం. శుభం.
ఈ నాగుల మల్లికార్జున స్వామి టెంపుల్ మాకు పాత ఊళ్ళోనే ఉండే. అక్కడ గత 40 సంవత్సరాల నుండి వెలిసింది. అక్కడ నుండి ఊళ్ళో వేసినప్పుడు ఆ గుడిని ఇక్కడ తీసుకొచ్చి దేవుడిని ఇక్కడ తీసుకొచ్చిండ్రు. అప్పటి నుంచి అప్పుడు మహిమలు చాలా ఉండే ఆ దేవునికి. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి కూడా మహిమలు చాలా ఉన్నాయి. అందరూ ఎవరు ఏం మొక్కుకున్నా వాళ్ళకు కోరికలు నెరవేరుతాయి. అట్లాగే ప్రతి పంచమికి నాగుల చవితికి పుట్టకు పాలు పోస్తాం మేము. ప్రతి పూజ, ప్రతి శివరాత్రికి కానీ ఉగాదికి కానీ విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. భక్తులు చాలా పెద్ద పెద్ద ఎత్తున వస్తూనే ఉంటారు. మాకు ఇక్కడ ఏది జరిగినా, మాకు ఏం జరిగినా మేము పాల్గొంటాం ఈ పూజలల్లో. మాకు దేవునికి మంచి భక్తి ఉంటే అందరికీ వాళ్ళ కోరిక నెరవేరుతాయి.
ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు వెంకటరమణ, పవన్ శర్మ, ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.